ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం తృత పాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలల్తాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది ఈ యొక్క దోషాల్ని ఉన్నాయని చెప్పి తెలుసుకొని ఓ భయపడిపోతూ ఉంటారు చాలా సింపుల్గా రూపాయి ఖర్చు లేకుండా మీరు ఇంట్లోనే ఉండి చేసుకోవాలి లేదు మేము సంపన్న పర్లేము అనుకుంటే ఎటువంటి పూజాది కార్యక్రమాలు మీకు మీరుగా చేసుకోవడము లేకపోతే ఎవరినైనా పురోహితులను పిలిపించుకొని చేసుకోవడం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం అవి ఏమిటి అంటే ఎందుకంటే చాలా మంది అడిగారు నన్ను ఈ ఐదు అంశాలు ఒకే దాంట్లో కలిసి చెప్పండి ఒక్కొక్కటి విడిగా కాకుండా అందుకనే చెప్తున్నాను ఒకటి సర్పదోషం చాలా భయపడిపోతుంటారు దీనిలో దోషం అంటుంటారు కానీ కాల్సర్పదోషం జన్మజాతకానికి అప్లై చేయకూడదు దేశకాల గోచారాలకే ఇది ఎక్కడా లేదు పరాసర దీంట్లో గుర్తుపెట్టుకోండి ఇక రెండోది మాతృపితృదోషాలు అంటే మూడయ్యాయి నాలుగోది దేవతా శాపాలు ఐదోది స్త్రీ శాపము ఇప్పుడు ఈ స్త్రీ శాపం ఎలా వస్తుంది వీటన్నిటికీ ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులు వెళ్తా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి డీటెయిల్డ్గా నేను మీకు చెప్తాను అలాగే ఎండింగ్లో అసలు జాతకమే లేని వాళ్ళకి ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి ఆ సిమ్టమ్స్ని బట్టి మీకు ఇది ఉంది అని అర్థం చేసుకుని మీరు ఎలా చేసుకోవాలని కూడా చెప్తాను ఇన్బిల్ట్గా స్త్రీశాపం ఉన్నటువంటి లగ్నం ఏదైనా ఉంది అంటే అది పర్టికులర్గా ధనుర్ లగ్నం పెట్టుకోండి ఎందుకు అంటే సిక్స్త్ అండ్ లెవెన్త్ లార్డ్షిప్ వస్తుంది దానికి జ్యోతిష్ శాస్త్రంలో దానికి పర్టికులర్గా లార్డ్షిప్ ఏమొచ్చింది ఆ లార్డ్షిప్ వచ్చింది అది పాజిటివ్గా మారుతుందా నెగిటివ్గా మారుతుందా అనేది పట్టుకోగలిగాలి మనం లార్డ్షిప్ వచ్చింది కానీ అది నెగిటివ్ వేలో వెళ్ళిపోతుంది ఇబ్బంది వస్తూ ఉంటుంది ఎక్కువ ఇబ్బంది వస్తూ ఉంటుంది అందుకని ఏంటి అందుకే చెప్తూ ఉంటారు ధనుర్లగ్నం వారికి శుక్రుడు మహాదశ లేదా అంతర్దశ వచ్చినా శుక్ర రాశుల్లో ఉండే గ్రహాలు ఏదైనా ఉన్నా ఖచ్చితంగా ఇది ఇటువంటి ఇబ్బందిని క్రియేట్ చేస్తుంది అంటూ ఉంటారు అందుకే దశ లేదా శుక్రుడు రాసులు అంటే వృషభ రాశుల్లోనూ తులారాశిలో గ్రహాలు ఉంటే ఆ మహాదశలో వివాహ జీవిత భాగస్వామి అనవసరం గొడవలు పెట్టుకోకూడదు స్త్రీ యాక్టివ్ అవుతుంది అక్కడ వివాహ దోషాన్ని ఇస్తూ ఉంటుంది దూరం అవుతూ ఉంటారు కానీ ఒక్కొక్కసారి మీరు కనుక దూరంగా ఉన్నారు పనిగట్టుకోండి అంటే అలాగేదో జాబ్ ఇచ్చే వేరే ప్రాంతానికి వెళ్ళారు అప్పుడు దోషం క్లియర్ అయిపోతుంది ఇక్కడ ఏంటంటే గొడవ పెట్టుకొని నువ్వు దూరం అవుతావా జాబ్ ఇచ్చా ఉత్తరుచ్చా కొన్ని కారణాలలో దూరంగా ఉంటావా మీరు ఈ రకంగా కూడా సెట్ చేసుకోవచ్చు అంటే ఏదో రకంగా ఎడబాటు అనమాట అలాగే మాతృదోషం ఏర్పడేది మీకు మాతృపి దోషాలు మాతృదోషం అయితే లగ్నాధిపతి అలాగే లగ్నాధిపతి వెళ్ళి పాడైన గురుచండాల యోగ సంబంధంగా సర్వదోషం ఏర్పడుతుంది అప్పుడేంటి మంచి నేమేంటి మంచి మంచిగా ఉన్నా కూడా బురద చల్లడం ఉంటుంది సొసైటీలో మీకు అంటే ఇంత ధర్మంగా ఉంటే వీరింటర్ ఇలా చేస్తున్నారు అనిపిస్తూ ఉంటుంది అదే సినిమాలో ఎవర్రా మీరు అన్నట్టుగా అలా ఉంటూ ఉంటుంది ఆ రకంగా మీరు ఈ గురువు పాడయ్యాడు దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర లేదా దత్తాత్రేయుని ఆరాధించండి ఖచ్చితంగా మీకు సర్పదోషం ఉన్నా సరే క్లియర్ అయిపోతుంది మాతృదోషాన్ని కూడా ఇది పనిచేస్తుంది కాబట్టి మాతృదోషం ఉన్న వాళ్ళకి కాస్త మెడిటేషన్ చేయడము తల్లితో ఎక్కువగా గొడవలు పడకపోవడము ఇక్కడ మాతృకారకుడైన చంద్రుడికి అష్టమాధిపత్యం వచ్చింది కాబట్టి కాస్త వాటర్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కూడా కాస్త జాక్టివ్గా ఉండాలి ఆ రూపంలో కూడా ఇస్తూ ఉంటుంది అష్టమాధిపతి అయినది కొంత బ్రీతింగ్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఎదుర్కొంటుంటారు అందుకే ధనులగ్నం వాళ్ళు అలాగే పితృదోషానికి కారకుడు పితృస్థానము చూసుకుంటే మనకి పంచమ స్థానము పితృదేవతలు అంటూ ఉంటారు ఎందుకంటే మన నెక్స్ట్ జనరేషన్కి ఇచ్చేటువంటి వారు అంటే కుజుడు అలాగే గా రవి అండ్ అధిపతి రవి అవుతాడు ఇక్కడ నైన్త్ వాడు సో కుజరా కుజ రవి గ్రహాలు చూసుకున్నట్లయితే ఏమైనా దోషమున్నాయా అది సెట్ చేసుకుంటే మీకు పితృదోషం పోతుంది ఏం కంగారు పడక్కర్లేదు అలాగే ఇక్కడ దేవతా శాపం కూడా పాడైతేనే వస్తుందండి అప్పుడు ఏం చేయాలి ఏదైనా నరసింహస్వామి ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ మీరు సేవ చేయండి ఏదైనా ప్రసాదం పంచిపెట్టడము అక్కడ ఏదైనా క్లీన్ చేయడము అక్కడ వాళ్ళకి ఏదైనా కావాలంటే మీరు వెళ్ళి తీసుకొచ్చి ఇవ్వడము అక్కడ ఏదైనా సేవ మీరు దానమే పెట్టాల్సిన అవసరం లేదు వాళ్ళకి ఏదో కావాలి ఏదో అందించడము ఏదో చేసుకోవడము అలాంటివి చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు దేవతా శాపం అనేది పోతుంది పాటు స్త్రీ శాపం మనం ముందే చెప్పుకున్నాము శుక్రుడు సిక్స్త్ లాడు వచ్చేవాడు కాబట్టి దీనికి స్త్రీ మాత్రమైన మంత్రం అద్భుతంగా పనిచేస్తుంది మరి జాతకం లేదు కానీ నాకు ఏదో దోషం ఉందని అనిపిస్తుంది అన్నప్పుడు సింటమ్స్ ఏంటి మొట్టమొదటిగా మనం సర్పదోషాన్నే తీసుకుందాం సర్పదోషం యొక్క సింటమ్స్ ఎలా ఉంటాయంటే మీరు ఎంతో ప్రయత్నం చేస్తుంటారు ఎంతో మంచి వాళ్ళు అయి ఉన్నా కూడా చాలామంది అడ్డుంట చూడండి నేను ఎవరికీ అన్యాయం చేయలేదండి కానీ ఎందుకు నాకు ఇలా ప్రతికూలంగా ఉంది నేను ధర్మంగా ఉన్నాను దేవత దేవాలయాలకు వెళ్తున్నాను నిత్య పూజ చేసుకుంటున్నా నిత్యదీపులు అర్థం చేస్తున్నా గాయత్రి చేస్తున్నా ఎందుకు అనుకూలించట్లేదు అంటుంటారు అంటే కాలం అనుకూలించట్లేదు దాన్ని కాలసర్పదోషము అంటారు అయితే ఈ కాలసర్పదోషము దేనికి అందరూ అనుకునేది ఉట్టి కాలుసర్పదోషం కాలానికి అంటే ఏంటి ఈ దేశంలో మనకి వానల్లో వర్షాలు వస్తాయి తుఫాన్లు వస్తాయి ఇలాంటి వాటికి చెప్పడానికి కానీ ఈ కాలుసర్ప యోగంలో ఉన్నప్పుడు మీకు ఎఫెక్ట్ ఉంటుందా అంటే దేశకాల పరిస్థితులు మనకి చూడండి కరోనా వచ్చింది జనరల్గా అందరికీ ఎఫెక్ట్ ఉంటుంది అప్పుడు మీ ఒక్కరికని కాదు కాల సర్పదోషం అనేది అందరికి ఎఫెక్ట్ ఇచ్చేది ఇది కాలంలో ఏర్పడినప్పుడు తుఫాన్లని ఇవని మరి సర్పదోషం ఉంది అప్పుడు ఏమవుతుంటుంది అంటే మీకు ఎక్ ఎప్పుడు ఎక్కడో దగ్గర ఒక శత్రువు ఒక ఏర్చపడేవాడు మనం అంటే నచ్చని వాడు మనం ఎంత ధర్మంగా ఉన్నా సరే నచ్చనివాడు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి వాడు మనల్ని ఒక సర్పంలాగా మనల్ని ఎప్పుడు అక్కడి నుంచి తొలగిద్దామా అని మనం మీద ప్లాన్ చేస్తూ ఉంటాడు అదేంటంటే మనం పూర్వజంగంలో చేసిన కర్మ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మనకి ఒక జరుగుతుంది అంటే అది పాస్ట్ లైఫ్లో మనం చేసుకున్న కర్మ ఆ రూపంలో ఆ వ్యక్తిలోకి ఎంటర్ ఇస్తుంది అలా కాదండి మన కర్మ కాదు వాడే కావాలని చేస్తున్నట్టు వాడు కొత్త కర్మని క్రియేట్ చేసుకుంటున్నాడు అది మనం అర్థం చేసుకొని నిత్య దీపారాధన రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసి వాటికి పసుపు కుంకుమంగా అందం చేయడం లేదంటే మేము బాగా సంపన్న పనులు అసలు సర్పదోషం క్లియర్ అవ్వాలి అంటే నవనాగ శాంతి చేసుకోవచ్చు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అది క్లియర్ అవుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు మంచి పురోహితులు ఉంటే వాళ్ళ చేత చెప్పి చేయించుకోండి ఇక రెండవది ఇక్కడ మాతృపితృదోష అసలు ఇవి ఎందుకు ఏర్పడతాయని తెలుసుకోవాలి మూలం తెలుసుకోవాలి మనం ఇప్పుడు కూడా ఏర్పడింది అని కాదు జాతకం తెలియదు కానీ మదర్తో పడట్లేదు అందరూ నలుగురు పిల్లలు ఉంటే ఒకసారి చూడండి నలుగురు సంతానం ఉంటారు తల్లిదండ్రులు చాలా మంచి వాళ్ళు చాలా ధర్మాత్ములు అయినా ఎందుకో ఆ అబ్బాయికి తల్లికి పడదు లేదా అబ్బాయికి తండ్రికి పడదు ఏమిటి అర్థం కాదు ఆ అబ్బాయి ఒక రకంగా ప్రవర్తించడం లేకపోతే మీ ఈ అబ్బాయో లేదా ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ యొక్క ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చేస్తుంటాయి ఏమిటి ఇలా మార్పులు వచ్చేస్తున్నాయి అని అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకు కూడా అర్థం కాదు తల్లిదండ్రులకు కూడా అర్థం కాదు లోపల లోపల వాళ్ళు ఫీల్ అవుతుంటారు ఏమిటి నేను ఈ అబ్బాయి దగ్గరికి వచ్చేసరికి నాకు డబ్బులు చాలవు అరే ఇప్పుడు లేవురా అంటే వాడు ఫీల్ అవుతుంటారు లేకపోతే ఇప్పుడు లేవు అమ్మ తర్వాత చూద్దామంటే ఆ ఫీల్ అవుతున్నాయి అందరికీ ఈ నాకు మాత్రం ఇవ్వ అంటే ఏంటవుతుందంటే అవుతుందంటే మాతృపితృ దోషాలు ఉన్నప్పుడు వాళ్ళు వాంటెడ్గా పూర్వజన్మంలో ఉన్నటువంటి కర్మ వల్ల చేసేది ఒకటి అయితే వాంటెడ్గా చేస్తున్నట్టు కూడా కొన్నిసార్లు అనిపిస్తుంటది పిల్లలకి కాబట్టి ఇదంతా ఎందుకు జరుగుతుంది తల్లిని పూర్వజన్మల్లో ఏదో ఇబ్బంది పెట్టాడు అది ఈ కర్మ ఈ జాతకుడే జాతకుడు కావచ్చు జాతకురాలు కావచ్చు అనుభవించాలి అలాంటప్పుడు తెలియక చేసే పిచ్చి పనులు ఏంటంటే మళ్ళీ తల్లితో మళ్ళీ ఫైట్ చేస్తూ ఉంటాడు దూరంగా ఉండండి దూరంగా ఉండే ఆవిడ వదిలేమని కాదు ఏమన్నా సరే సైలెంట్గా ఓకే అమ్మ రైట్ మీ పని మీద చేసుకోండి శ్రీమాత్రే నమ అనుకుంటూ ఉండండి ఖచ్చితంగా క్లియర్ అవుతుంది సమస్య అనేటువంటిది లేదా మెడిటేషన్ చేసుకోండి అమ్మవారిని పట్టుకోండి అమ్మ నేను పూర్వ జన్మలో తల్లినేది ఇబ్బంది పెట్టుకుంటాను చికాకు పెట్టుకుంటాను చాలా నవల బాధపడి ఉంటుంది ఈ జన్మలో అందుకే నాకు ఈ కర్మ ఈ రూపంలో వచ్చింది అని అనుకోని ఏమీ అనుకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి ఒక్కోసారి అత్తగారి రూపంలో కూడా వస్తుంది కాకపోతే అది కొంచెం దశమ స్థానము చతుర్థ భావాలు కూడా పాడవుతాయి అక్కడ ఇక పితృదోషం పితృదోషం అనేది సింహరాశి పాడైన రవి పాడైన మీ లగ్నం నుంచి తొమ్మిదో స్థానం పాడైనా వస్తుంది కామన్గా అయితే ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే తండ్రి పాపం ఏదో మీకు సేవ్ మీకు ఫేవర్ అంటుంటే గొడవ వస్తుంటుంది మీరు ఏదైనా చేస్తుంటే తండ్రి ఒప్పుకోడు అది ఎలా ఉంటుంది అంటే తండ్రి రూపంలో కొంత వస్తుంది కొన్నిసార్లు మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా పితృదేవతల అనుగ్రహం ఉండదు అక్కడ ఎందుకు అంటే ఎక్కడో పితృదేవతల యొక్క లైన్ కట్ అయిపోయింది మీ వంశంలో కట్ అయిపోయినప్పుడు ఏమవుతుంది దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే సంతానం సరిగ్గా లేకపోవడము తక్కువ ఏజ్లోనే మరణ మరణాలు జరగడం చూడండి కొంతమంది అంటుంటారు మీరు చూస్తే కనుక ఏమిటోనండి మా ఇంట్లో నలభై నలభై ఐదు ఏళ్ళకంటే ఎక్కువ బతకట్లేదు మగపిల్లలు తెర చూస్తేనేమో పిల్లలేమో ఆనందాలుగా అయిపోతున్నారు బికాస్ ఆఫ్ మీకు ఉండేటువంటి పూర్వజన్మ కర్మల్ని తీసేటువంటి శక్తి దేవతలకి పితృదేవతలకి ఉంటుంది అంటే పూర్తిగా తీసేయడం అని కాదు దాని నుంచి రక్షింప ఒక రక్షణ కవచంగా నిలబడుతుంది వాళ్ళ యొక్క ఆశీర్వాదం అనేటువంటిది కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఈ యొక్క కాంబినేషన్స్ ఎప్పుడైతే ఇలా ఉన్నాయో మీకు ఇబ్బంది వస్తూ ఉంటుంది అప్పుడు కూడా ఏంటి తండ్రితో ఫైటింగ్ చేయడం తండ్రి ఇవ్వకపోవడం నలుగురిలో నలుగురికి ఒకలాగే ఇగోలా చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఎందుకంటే అక్కడ నుంచి దోషం ఉంది యోగం లేదు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ దోషం ఉంది యోగం లేకపోవడం వల్ల దోషం వల్ల రావట్లేదు యోగం ఉంటే వచ్చేది అని మీరు అర్థం చేసుకోవాలి దానికి సింపుల్గా నేను ఇందాక చెప్పినట్టుగా పిత్ నిత్య పిత్ పితృతర్పణాలు లేనట్లయితే అమావాస్య నాడైనా సరే పితృదేవతల సం పరంగా మీరు వాళ్ళ కోసం స్వయం పాకం ఇవ్వడము అంటే బియ్యము రెండు రకాల కూరగాయలు పప్పు ఉప్పు మిరపకాయలు ఇవన్నీ కల్పిస్తారు అంటే వంట సామాగ్రి ఏవైతే ఉందో అర్థం ఇస్తారు అలా ఒక బెండకాయ ఒక వంకాయ ఇస్తే పాపం వాళ్ళకి సరిపోదు వాళ్ళు పాపం బాధపడతారు అది ఇక దేవతా శాపం దేవతా శాపాలు అసలు ఎందుకు వస్తాయి అంటే అందరూ ఏమనుకుంటారు పూర్వీకుల్లో ఎవరో గుడిలో ఏదో చేశారు విగ్రహం ఎక్కువ మురారి సినిమాలలోగా అని అనుకుంటారు కాదు అది చాలా పెద్ద దోషం అది అది తప్పని కాదు నా ఉద్దేశంలో కానీ ఇక్కడ ఏమిటి అంటే మీ యొక్క పూర్వజన్మల్లో లేకపోతే ఈ జన్మల్లో కూడా ఇంట్లో చేసేటువంటి అగ్నితో చేసేటువంటి దోషాలు కొన్ని ఉంటాయి అంటే స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళడం స్త్రీలు బయట చేరినప్పుడు వంటగదిలోకి వెళ్ళడం ఇవన్నీ కూడా కొంతవరకు అగ్నిదేవుడికి సంబంధించిన శాపాలు కొంత సర్పదోషాలు కూడా వస్తాయి వాటి వల్ల అలాగే దేవతా సంబంధించినటువంటి విషయంలో కొంతమంది చూడండి కొన్ని ఎన్మెంట్ డిపార్ట్మెంట్స్లో ఉంటూ అక్కడ సొమ్ముని తినేయడం లేకపోతే దేవుడు మాన్యాన్ని అంటే దేవుడు అంటే భగవత్ సంబంధించిన ఆలయానికి సంబంధించిన భూములు ఉంటే వాటిని జాగ్రత్తగా వాళ్ళు కైవసం చేసుకుని వాటిని వాడేసుకోవడం అది చాలా పెద్ద దోషం అదేంటంటే ఒక వంశ వంశాలను నాశనం అసలు గుర్తుపెట్టుకోండి అస్సలు పొరపాటును కూడా అసలు మీకు దానం ఇస్తేనే ఎవరైనా భూమి దానం ఇచ్చారనుకోండి పురోహితులకి ఎవరికైనా బ్రాహ్మణులకి ఇవ్వాలి ఏదో దోషం ఉంది అని భూదానం ఇచ్చారు అంటే దోషం ఉంటే అందరూ ఇవ్వాలని కాదు నాలుగో స్థానం పాడే ఇస్తారు అప్పుడు ఆ తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు పురోహితుడు ఎవరైతే తీసుకుంటే పురోహితుడు అనుకోండి ఇంకోరు అనుకోండి గాయత్రి చేయాలి కొన్ని లక్షల కోట్ల గాయత్రి చేస్తే కానీ అది భరాయించే శక్తి రాదు లేనట్లయితే ఏమవుతుందంటే అది ఎన్ని రేణువులు ఉన్నాయో అన్ని జన్మలను నరకం అనుభవిస్తాయట గాయత్రి భూ భూదానం అంటే ఆ తీసి కాదు భూదానము సువర్ణదానం ఇలాంటివన్నీ ఇవేవో నవగ్రహాలకు ఇచ్చే చిన్న చిన్న లాంటివి కాదు అందరూ సరదాగా తీసేసుకుంటారు సువర్ణదానం అండి ఇచ్చేసేయండి అని అది ఇది కాదు కాబట్టి దీనికి మరి ఏమిటి అంటే ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ ఔషధి అనే మంత్రం చేసుకోండి ఇక ఆఖరిగా స్త్రీ శాపం ఏమీ లేదు ఇక్కడ స్త్రీని ఇబ్బంది పెట్టాడు జీవుడు వస్తుంది ఆ దోషం ఆ రూపంలో వస్తుంది అందుకని మీరు ఎక్కడికి వెళ్ళినా మీ జాతకం లేకపోయినా మీకు సిమ్టమ్స్ ఏమర్థం అవుతుంటాయి అంటే ఎక్కడికి వెళ్ళినా చిన్నప్పటి నుంచి కూడా ఒక స్త్రీ మూలకంగానే మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు అది పక్కింట్లో ఆడపిల్ల కావచ్చు మీ ఇంట్లో ఉండే ఆడపడుచులు కావచ్చు లేకపోతే మీ అత్తగారు కావచ్చు ఎవరైనా కానీ లేకపోతే మీకు సొంత చెల్లి కావచ్చు సొంత భార్య కావచ్చు ఎక్కువగా భార్య రూపంలో వస్తుంది స్త్రీ శాపం ఎక్కువగా అందుకే లేదా వివాహ శాపం వివాహ రూపంలో వస్తుంది కొంతమందికి మరి దీనికి ఏమిటండి స్త్రీ మాత్రే నమహా ఇది బెస్ట్ రెమెడీ అలా కాదు వివాహ రూపంలో వస్తుంది వివాహం అవ్వట్లేదు అన్నప్పుడు ఒకసారి ఫస్ట్ మీరు ఆగ్నేయం చెక్ చేసుకోవాలి ఆగ్నేయం పాడైతే కూడా శుక్ర దోషమైంది అక్కడ శుకుడు శ్రీ కార్కుడు కాబట్టి ఇబ్బందొస్తూ ఉంటుంది అలాంటప్పుడు మీరు చేయవలసింది ఓం శ్రీమాత్రే నమహాతో పాటు వివాహం అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమ ఒక్కోసారి వివాహం అయ్యి కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు అలాంటి వారు ఓం శివకామేశ్వర అంకస్త శివా స్వాధీన వల్లభాయ నమ లేదంటే అప్పులున్నాయండి సర్పదోషం వల్ల నాకు అప్పులు అయిపోయింది చెప్తున్నారు అన్నప్పుడు ఓం అపర్ణాయ నమ ఫినాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి ఓం సంపత్కరీ సమారూఢ సింధుర భ్రజ సేవితాయే నమ చేసుకోండి ఇలాగ అనేకమైనటువంటి నామాలు అమ్మవారి ఉన్నాయి అది మీరు చేసుకుంటే చాలు మీరు ఏవో నాకు డబ్బులు లేవు అమ్మ నేను చేసుకుంటే ఏమీ భయపడకండి అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయి